Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో ప్లాస్టిక్ వైర్ బుట్ట ఉంటుంది కదండి, దానికి హ్యాండిల్ అనేది ఎలా వేసుకోవాలనేది చూపిస్తాను. చాలా ఈజీగా అండ్ చాలా సింపుల్గా చూపిస్తాను. ఇందుకోసం నేను ముందుగా ఈ వైర్ ఉన్నాయి కదండి, ఈ 2 వైర్స్ని తీసుకున్నాను. ఒక్క వైర్ వచ్చేసి 3.5 మీటర్, మన మెజర్మెంట్ టేప్ ఉంటుంది కదండి, సో దాంతో కొలుచుకొని తీసుకున్నాను. Yellow colour 3.5 metre, green colour 3.5 metre. ఈ 3.5 మీటర్తో ఒకేసారి ఈ విధంగా 2 హ్యాండిల్స్ వేసుకోవచ్చు. సో ఇది ఎలా అనేది చాలా సింపుల్గా అండ్ ఈజీగా ఎలా వేసుకోవాలనేది చూపిస్తాను మీకు. ఇందుకోసం ఈ 2 వైర్స్ని ఫస్ట్ ఇలా తీసుకోవాలి. ఇందులో నుంచి ఇలా కింద నుంచి పైకి తీసుకోవాలి. అండ్ ఈ రైట్ సైడ్లో ఎల్లో అండ్ గ్రీన్ వైర్స్ ఉన్నాయి కదండి, అండ్ లెఫ్ట్ సైడ్లో కూడా ఎల్లో అండ్ గ్రీన్ వైర్స్ ఉన్నాయి. ఈ ఎల్లో వైర్ రైట్ సైడ్ ఉన్న ఎల్లో వైర్ని లెఫ్ట్ సైడ్ ఉన్న ఎల్లో వైర్ కిందకి రావాలి ఇలాగా. అంటే లెఫ్ట్ సైడ్ ఉన్న ఎల్లో వైర్ అనేది రైట్ సైడ్ ఉన్న ఎల్లో వైర్ పైన వస్తుంది. అండ్ ఈ గ్రీన్ కలర్ వైర్ ఉంది కదండి రైట్ సైడ్, ఈ గ్రీన్ కలర్ వైర్ అనేది ఎల్లో కలర్ పైన రావాలి ఇలాగా. ఇప్పుడు ఈ గ్రీన్ కలర్ ఉంది కదండి లెఫ్ట్ సైడ్, ఈ లెఫ్ట్ సైడ్ ఉన్న ఎల్లో గ్రీన్ కలర్ వైర్ అనేది ఈ ఎల్లో వైర్ కింద నుండి గ్రీన్ కలర్ పైకి రావాలి ఇలాగ. అంటే రెండు ఇంటూ షేప్లో రావాలి. ఇప్పుడు ఈ వైర్ ఎల్లో కలర్ వైర్ ఉంది కదండి, ఇటు సైడ్ రెండు వచ్చాయి, ఇటు సైడ్ రెండు వచ్చాయి కదా. ఈ ఎల్లో కలర్ వైర్ని దీని కింద నుండి ఇలాగా ఇలాగా ఈ రెండిటి మధ్యలోకి తీసుకోవాలి. అప్పుడు మనకి ఇది రివర్స్లో వస్తుంది. ఇక్కడ ఈ రివర్స్లో వచ్చిన దాన్ని మనం ఇలా టర్న్ చేసుకొని దీని గ్రీన్ కలర్ మీదకి వేసుకోవాలి. అండ్ ఇక్కడ ఇంకో ఎల్లో కలర్ వైర్ మిగిలి ఉంటుంది కదండి, దీన్ని దీని కింద నుండి ఇటు సైడ్ ఈ రెండు వైర్లు ఉన్నాయి కదండి, ఈ గ్రీన్ ఈ ఎల్లో ఉంది కదా, ఇలా ఈ రెండిటి మధ్యలో నుండి ఇలా పైకి తీసుకోవాలి. అంతే అండి. చాలా సింపుల్గా అంటే చాలా సింపుల్గా వస్తుంది, అర్థమవుతుంది మనకి. మనం జడ ఎలా అల్లుకుంటామో అలాగే వస్తుంది. మళ్ళీ ఈ గ్రీన్ కలర్ వైర్ నుండి ఈ కింద నుండి ఈ రెండిటి వైర్స్ మధ్యలోకి తీసుకొని ఇలా పైకి, మళ్ళీ ఈ గ్రీన్ వైర్ని ఇలా కింది నుండి ఈ రెండిటి మధ్యలో నుండి ఇలా పైకి, ఇలా మీకోసం మళ్ళీ చూపిస్తాను. ఈ ఎల్లో కలర్ వైర్ ఇలా ఇంటూ షేప్లో, ఓకేనా. మళ్ళీ ఈ గ్రీన్ వైరు ఇలా పైకి, ఈ ఎల్లో మీదికి, ఈ గ్రీన్ ఈ కింద నుండి ఇలా పైకి, ఇలా.
ఇప్పుడు ఈ ఎల్లోని ఈ రెండిటి మధ్యలోకి ఇలా మళ్ళీ ఈ వైర్ని దీని కింద నుండి ఇలా పైకి ఇలా, ఈ గ్రీన్ని మళ్ళీ ఇలా కింద నుండి ఈ రెండు వైర్స్ మధ్యలోకి ఇలా పైకి, మధ్యలో కింద నుండి పైకి రావాలి ఇలా. మళ్ళీ ఈ ఎల్లోని కింద నుండి ఈ రెండిటి వైర్స్ మధ్యలో నుండి పైకి ఇలా. సేమ్ మనం జడ ఏ విధంగా అయితే అల్లుకుంటామో ఆ విధంగా అల్లుకుంటూ వెళ్ళిపోవాలండి, అంతే. ఇలా ఇటు సైడ్ రెండు ఇలా రివర్స్లో వస్తాయి. ఈ రివర్స్ని మనం ఇటు సైడ్కి తీసుకోవాలి, రైట్ సైడ్ నుండి లెఫ్ట్ సైడ్లోకి తీసుకోవాలి ఇలాగండి. ఈ ఎల్లోని మళ్ళీ ఇవి రెండు ఇలా రైట్ సైడ్లో కనిపిస్తున్నాయి కదా మనకి, ఈ రైట్ సైడ్ని ఇలా టర్న్ కింద నుంచి ఈ రెండిటి వైర్స్ మధ్యలోకి తీసుకుంటే మనకి ఇలా వస్తుందండి. ఇలా ఉంటుంది. దీన్ని మనం ఇలా పైకి వేసుకోవాలి, అంతే. ఇలా సేమ్ మనం జడ ఏ విధంగా అయితే అల్లుకుంటామో అలాగే అండి. కాకపోతే మనం జడ పైనుంచి అల్లుకుంటాము, దీన్ని రివర్స్లో కింద నుండి పైకి తీసుకుంటున్నాము. మనం జడ అయితే ఇలా పైనుంచి తీసుకుంటాము, దీన్ని ఇలా కింద నుండి పైకి తీసుకుంటున్నామండి. ఇట్లా మనకి బుట్ట ఏ కలర్స్ 2 కలర్స్ ఉన్నాయి కాబట్టి హ్యాండిల్ కూడా 2 కలర్స్ ఉండేలాగా వైర్స్ తీసుకొని వేస్తున్నాను. ఇదిగోండి ఇలాగా, అంతే అండి. చాలా అంటే చాలా ఈజీగా మనము బుట్టకి హ్యాండిల్ వేసుకోవచ్చు. బిగినర్స్కి అయితే ఇంకా చాలా క్లియర్గా అర్థమవుతుంది. చాలా క్లియర్గా అంటే చాలా క్లియర్గా చూపిస్తున్నాను. ఇలా ఈ విధంగా మొత్తం ఇలా అల్లుకుంటూ వెళ్ళిపోవాలి.
చూసారు కదండి, ఎంతో ఈజీగా, చాలా అంటే చాలా ఈజీగా మనము ఈ వైర్ హ్యాండిల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ వైర్ హ్యాండిల్స్లో చాలా రకాలు ఉన్నాయి. ఇంకా మురుకు హ్యాండిల్ అని, ఇలాంటి హ్యాండిల్ జడలాగా అల్లుకునే హ్యాండిల్ ఇంకా ఇప్పుడు ప్రజెంట్ టూ కలర్స్తో చూపిస్తున్నాను. తర్వాత నెక్స్ట్ వీడియోలో ఇలాంటి హ్యాండిల్ అనేది 4 వైర్స్తో కూడా చేసుకోవచ్చు. నెక్స్ట్ వీడియోలో అలాంటి మోడల్ కూడా చూపిస్తాను. సో ఇలా మొత్తం మనం అల్లుకున్న తర్వాత దీన్ని మనం బుట్టకి ఎలా జాయిన్ చేసుకోవాలనేది కూడా చూపిస్తాను. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. అలా చూస్తేనే మీకు ఎక్కడ మిస్ అవ్వకుండా మీకు అర్థమవుతుంది. చూసారు కదండి, మొత్తం నేనైతే ఈ వైర్ మొత్తాన్ని అల్లేసుకున్నాను. ఇప్పుడు దాన్ని బుట్టకి ఎలా జాయిన్ చేయాలి, మనకి ఇంకా ఎంత వైర్ అనేది అల్లుకోవాలనేది చూపిస్తాను. మనము ఈ వైర్ని ఇప్పుడు బుట్టకి ఎలా జాయిన్ చేసుకోవాలో చూపిస్తాను.
ఆపోజిట్లో ఎక్కడైతే పెట్టామో సో సేమ్ ఇక్కడ కూడా అదేవిధంగా ఇక్కడ పెడుతున్నాను నేను. ఈ లైన్కి ఇలా ఈక్వల్గా చూసుకొని ఇక్కడ పెడుతున్నాను. ఎలా అనేది చూడండి, ఇదిగోండి. ఈ మొత్తం ఒకే సైడ్ నుంచి తీసుకోవాలి. అలా మొత్తం ఒకే సైడ్ నుంచి లోపలికి తీసుకున్న తర్వాత మళ్ళీ లోపల నుండి పైకి ఇలా తీసుకోవాలి.
ఇప్పుడు ఈ వైర్ అనేది మనకి ఎంతవరకు కావాలి అనేది ఆల్రెడీ మనం ఒకటి వేసామని చెప్పాం కదండి, దాన్ని ఈక్వల్గా వచ్చిందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకున్న తర్వాత ఈ ఇంకో సైడ్ హ్యాండిల్ అనేది 2 హ్యాండిల్స్ కావాలి కదా, ఈ హ్యాండిల్ని తీసుకెళ్ళి మళ్ళీ అటు సైడ్ దానికి జాయిన్ చేసుకోవాలి. చూసారు కదండి, నేను ఇక్కడ జాయిన్ చేసుకుంటున్నాను. ఈ వైర్స్ అనేది 2 సైడ్స్ నుంచి లోపలికి తీసుకోవాలి. ఒకటేమో రైట్ సైడ్కి, ఒకటి లెఫ్ట్ సైడ్కి తీసుకోవాలి.
ఇలా పైన నుండి
రైట్ సైడ్ నుండి లోపలికి తీసుకోవాలి. లోపలికి తీసుకునేసి లెఫ్ట్ సైడ్ నుంచి కూడా లోపలికి తీసుకొని
చూడండి, ఈ విధంగా లెఫ్ట్ సైడ్ నుండి కూడా లోపలికి తీసుకొని లోపల అనేది మనము నాట్ వేసుకోవాలండి. లోపల సైడు మనము నాట్ వేసుకోవాలి. మనకి ఈ హ్యాండిల్ అనేది ఈక్వల్గా వచ్చిందా లేదా చెక్ చేసుకొని 2 సైడ్స్ నుంచి లోపలికి తీసుకొని 2 వైర్స్ని లోపల అనేది ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా నాట్ వేసుకోవాలండి.
ఇంకోటి ఏంటంటే, ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అండ్ ఈ వీడియో ఎలా నచ్చిందో కామెంట్లో చెప్పండి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా నాట్ వేసుకొని మనము ఆ మిగిలిన వైర్స్ అన్నిటిని అటు సైడ్ లోపల వైపున అలా దూర్చేసుకోవాలండి. నేను వీడియోలో చూపిస్తున్నట్లుగా దూర్చేసుకోవాలి. ఇలా లోపలికి దూర్చుకున్న తర్వాత ఈ మిగిలిన వైర్స్ అనేవి కట్ చేసుకోవాలండి. ఇవి ఇలా కట్ చేసుకున్న తర్వాత మనము బుట్ట అనేది ఫైనల్ లుక్ అనేది ఇలా ఉంటుందండి. సో ఈ వీడియో అనేది మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కామెంట్లో మీకు ఎలా అనిపించిందో ఈ వీడియో కామెంట్లో చెప్పండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా అయితే నేను ఏ వీడియో చేసినా ఫస్ట్ నోటిఫికేషన్ ద్వారా మీకు వచ్చేస్తుంది. అందరికంటే ముందు మీకు వీడియో అనేది చూసేయచ్చు. సో ఫైనల్ లుక్ అయితే ఇలా ఉంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you. Thanks for watching this video.